నమస్కారం, Vinukonda న్యూస్కి స్వాగతం. ఈరోజు ముఖ్యాంశాలు. పట్టణంలో పెరుగుతున్న పెట్రోల్ దొంగతనాలు, క్రిమినల్ కేసు నమోదు చేస్తామన్న సీఐ సాంబశివరావు. కన్నుల పండుగగా ఏరువాక పౌర్ణమి మహోత్సవం నూజెండ్ల మండలం ఉప్పల్పాడు గ్రామంలో నిర్వహణ. మైనర్ బాలురు పెట్రోల్ దొంగతనానికి పాల్పడితే క్రిమినల్ కేసు నమోదు చేసి జువెనైల్ హోంకి పంపడం జరుగుతుందని వినుకొండ పట్టణ సీఐ సాంబశివరావు హెచ్చరించారు. ద్విచక్ర వాహనాల్లో పెట్రోల్ దొంగతనాలు జరుగుతున్నాయనే ఫిర్యాదుల మేరకు స్థానిక హనుమాన్ నగర్లో సీఐ సాంబశివరావు పర్యటించారు. స్థానికుల ఫిర్యాదుల మేరకు హనుమాన్ నగర్ని పరిశీలించి ఆయన మాట్లాడుతూ మైనర్ బాలుల తల్లిదండ్రులు తమ పిల్లలను సంరక్షించుకోవాలని, దొంగతనాలకు పాల్పడుతూ పట్టుబడితే కేసు నమోదు చేస్తామని, పిల్లల భవిష్యత్తును నాశనం చేయవద్దని సూచించారు. అదేవిధంగా మైనర్ డ్రైవింగ్తో డ్రంక్ అండ్ డ్రైవ్ పై ప్రత్యేక దృష్టి సారించినట్లు వివరించారు. ఆయన వెంట పోలీస్ సిబ్బంది ఉన్నారు.
వినుకొండ పట్టణ ప్రజలందరికీ కూడా విజ్ఞప్తి. మా దగ్గర ఈ మధ్య రెండు మూడు కంప్లైంట్లు ఏమంటే, ఇంటి ముందు పార్క్ చేసినటువంటి టూ వీలర్స్ లో నుంచి పెట్రోల్ దొంగతనం చేస్తున్నారు. సుమారు పద్నాలుగు పదిహేను సంవత్సరాల నుంచి పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లలు అనేటువంటిది కొన్ని కంప్లైంట్లు వస్తూ ఉన్నాయి. సో దీనికి సంబంధించి మీ ఏరియాలో ఎవరైనా పిల్లలు అనుమానాస్పదంగా తిరుగుతా ఉన్నప్పుడు, ఇవి నైట్ పది నుంచి పన్నెండింటిలో జరుగుతుంది అంటున్నారు కాబట్టి మీ మీ ఏరియాలో ఎవరైనా సరే కొత్త వ్యక్తులు, చిన్నపిల్లలు అనుమానాస్పదంగా తిరుగుతూ ఉంటే తప్పనిసరిగా పోలీస్ వారికి ఫోన్ చేయాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా పదిహేను సంవత్సరాలు పద్దెనిమిది సంవత్సరాల లోపు ఉన్నటువంటి పిల్లల తల్లిదండ్రులకు చెప్తా ఉన్నా, కొంతమంది పిల్లల్ని బజార్లకు వదిలేసినట్టుగా అనిపిస్తా ఉంది. రోడ్ల మీద కూడా అప్పుడప్పుడు పదింటప్పుడు పదకొండింటప్పుడు కూడా చిన్న పిల్లలు ఎక్కువగా కనిపిస్తా ఉన్నారు కాబట్టి పేరెంట్స్ అందరికి కూడా తెలియజేస్తా ఉన్నాం. ఇలాంటి నేరం చేసినా ఇది పెట్రోలే కదా దొంగతనం చేశారని అనుకుంటారేమో, దీన్ని కూడా క్రిమినల్ కేసు కట్టి వీళ్ళని జువైనల్ హోమ్ కి పంపించేటువంటి రైట్ కూడా పోలీసు వారికి ఉంటది కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు మా దృష్టికి వచ్చింది కాబట్టి ఒకసారి హెచ్చరిస్తా ఉన్నాం. నెక్స్ట్ టైం సరి చేసుకోలేకపోతే మీ పిల్లలు చదువుకునే పిల్లలు అయితే వాళ్ళ జీవితం నాశనం అయిపోతాయి. తెలుసో తెలియకో పెట్రోల్ దొంగతనం బళ్ళు తోలుకోవాలని చేయొచ్చు, కానీ ఒకసారి కేసు నమోదై పోలీసు రికార్డులు ఎక్కితే ఇది జీవితకాలం ఉంటది కాబట్టి తర్వాత వాళ్ళ ఉద్యోగాల కోసం మీరు చదివి పెట్టుబడి చాలా పెడతా ఉంటారు పిల్లల కోసం, ఇదంతా కూడా నిర్వీర్యం అయిపోయేటువంటి ప్రమాదం ఉంటది. కాబట్టి దయచేసి పిల్లల్ని ఎట్టి పరిస్థితుల్లో ఆఫ్టర్ ఎయిట్ పిల్లల్ని బయటికి రాకుండా చూసుకోవాలని కోరుతా ఉన్నాను. మైనర్ డ్రైవింగ్ కూడా ఈ మధ్య కొద్దిగా ఎక్కువగా కనిపిస్తా ఉంది. అదేవిధంగా చిన్నపిల్లలు ఇద్దరు ముగ్గురుతో పాటు ఇంకో నాలుగో వ్యక్తిని కూడా ఎక్కించుకొని కాలువకట్ట రోడ్డు మీద ఎక్కువగా కనిపిస్తున్నారు. ఆ స్విమ్మింగ్ పూల్ ఉంది. ఆ స్విమ్మింగ్ పూల్ వెళ్ళేటప్పుడు నలుగురు కుర్రోళ్ళు రీసెంట్ గా తారసపడితే వాళ్ళని తీసుకుని వాళ్ళ పేరెంట్స్ కౌన్సిలింగ్ ఇవ్వడం అనేది జరిగింది. సో మైనర్ డ్రైవ్ ఈ రోజు స్పెషల్ గా స్టార్ట్ చేస్తా ఉన్నాం. అదే విధంగా డ్రంక్ అండ్ డ్రైవ్ కూడా గౌరవ ఎస్పీ మేడం గారి ఇన్స్ట్రక్షన్స్ మేరకు ప్రతిరోజు కూడా నైట్ నైన్ నుంచి ట్వెల్వ్ ఓ క్లాక్ దాకా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తా ఉన్నాం. డ్రంక్ అండ్ డ్రైవ్ లో పట్టుబడితే పదివేల రూపాయలు ఫైన్ ఇంపోజ్ చేస్తారు. అదే విధంగా రెండోసారి కానీ పట్టుబడితే జైలు శిక్ష కూడా వేసేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రతిరోజు కూడా డ్రంక్ అండ్ డ్రైవ్ చేస్తా ఉంటాం. పట్టుబడితే జైలుకి వెళ్ళటానికి సిద్ధంగా ఉండాలని తెలియజేస్తాం.
కన్నుల పండుగగా ఏరువాక పౌర్ణమి మహోత్సవం palnadu జిల్లాలో నిర్వహించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం palnadu జిల్లా ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము అన్నారు. నూజెండ్ల మండలం ఉప్పలపాడు గ్రామంలో ఏరువాక పౌర్ణమి మహోత్సవాన్ని నిర్వహించడం జరిగిందని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ప్రధాన కార్యదర్శి ఉలవలపూడి రాము మాట్లాడుతూ ఉదయాన్నే ఉప్పలపాడు గ్రామంలో పెద్ద ఎత్తున రైతులను సమీకరించి వారి ట్రాక్టర్లకి గొర్రు సెట్లు తగిలించుకొని ఉప్పలపాడు గ్రామం నుండి భారీగా ట్రాక్టర్ ర్యాలీని నిర్వహించుకుంటూ వెళ్లి ఆ గ్రామంలో పొలంలో ఏరువాక సాగటం జరిగిందని, అదేవిధంగా ప్రతి ఏడాది జిల్లాలో ఏదో ఒక గ్రామాన్ని ఎంచుకొని గ్రామంలో రైతులచే పెద్ద ఎత్తున ఏరువాక సాగే విధంగా కొనసాగాలని నిర్ణయించుకున్నట్లు చెప్తూ ప్రభుత్వం కూడా రైతుల పట్ల చిత్తశుద్ధిగా ఉండాలని, వ్యవసాయంలో మార్పులు తేవాలని అన్నారు.
మహోత్సవాన్ని ఈ రోజు రంగరంగ వైభవంగా నిర్వహించుకోవడం జరిగింది. ఈ గ్రామం నుండి యువకులు, పెద్దలు ట్రాక్టర్లు తీసుకొని ఈ ఊరిలో దగ్గరకున్న పొలంలోకి వెళ్ళి మీతాల నాగేశ్వరరావు గారి పొలాన్ని అందరూ కలిసి సమిష్టిగా ఈ రోజు ఏరువాక పౌర్ణమి రోజు సాల్ని దున్ని ఈ రోజు అందరూ కూడా ఏరువాక శుభాకాంక్షలు తెలియజేసింది. మేము ప్రభుత్వానికి ఒకటే నిర్ణయించుకున్నాం. ఇవాళ వ్యవసాయం వైపు చాలా మంది రైతులు కూడా మొగ్గు చూపట్ల. వ్యవసాయం భారమైంది, పెట్టుబడి ఎక్కువైపోయింది. వ్యవసాయం భారమై పెట్టుబడి ఎక్కువై ప్రకృతి అనుకూలించక అనేక రకమైన తెగుళ్ల ద్వారా రైతులు పెట్టిన పెట్టుబడి కూడా రాక, తీసుకొచ్చిన అప్పులు తీర్చలేక అనేక మంది అనేక ఇబ్బందులు పడి వ్యవసాయం చేయలేక ఇవాళ వలస కూలీలుగా మారుతున్నారు. మేము నూతన ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నాం, ఈ ఏరువాక పండగని రైతు పండగగా భావించి ఏరువాక పండగని రైతు దినోత్సవంగా మీరు ప్రకటించి రైతుల్లో వ్యవసాయం వైపు మొగ్గు చూపే విధంగా నూతన ప్రభుత్వం చొరవ చూపాలి. ఏదైతే ఇప్పుడు రైతులు వ్యవసాయం చేయాలంటే ఇవాళ వ్యవసాయ పనులు సాలు నుండి గొర్రు నుండి నాగేలు దున్నేదాకా కూడా అంతా కూడా ట్రాక్టర్లతోటి యంత్రాలతోటి చేసుకోవాల్సిన పరిస్థితి. వీటికి ప్రైవేటు మనం డీజిల్ ఈ కొనాలంటే రైతు కొని వ్యవసాయం చేసే పరిస్థితి లేదు. మేము రైతు పక్షాన వ్యవసాయం చేసే రైతులకి దీంట్లో ఎటువంటి కులమత భేదాలు, రిజర్వేషన్ లేకుండా వ్యవసాయం చేసే ప్రతి రైతుకు కూడా ఫిఫ్టీ పర్సెంట్ సబ్సిడీపై ట్రాక్టర్లు ఇవ్వాలి. అదే విధంగా వ్యవసాయ పనులకి యాభై శాతం రాయితీ మీద డీజిల్ ప్రభుత్వం సరఫరా చేయాలి. అదే విధంగా రైతుకు పెట్రోల్ కూడా అవసరమే. ఎందుకంటే ఇవాళ ఒక మేత తెచ్చుకోవాలన్నా కానీ టూ వీలర్ మీద వెళ్ళి కిలోమీటర్ రెండు కిలోమీటర్ల మీద తెచ్చుకోవాల్సి మరి ఇవన్నిటి కూడా సబ్సిడీ రాయితీ ఇవ్వాలని, నాణ్యమైన విత్తనాలని ఎరువుల్ని రైతులకి సబ్సిడీ పైన ఏ ఊరు ఆర్థిక కేంద్రాల్లో ఆ ఊర్లోనే అందించే విధంగా చూడాలి. వ్యవసాయ అధికారులు కూడా మండల స్థాయి అధికారి మండలాల్లో ఉండాలి, నియోజకవర్గ స్థాయి అధికారి నియోజకవర్గాల్లో ఉండాలి. ఈ లేదో గుంటూరు నర్సరావుపేటలోనో ఉండి చుట్టం చూపుగా వచ్చి రైతులు అసలు ఏ వ్యవసాయం చేస్తున్నారు, అసలు ఏ పంట వేస్తున్నారు అనేది వీళ్ళకి పర్యవేక్షణ లోపం చాలా ఉంది. మేము వ్యవసాయ అధికారులకు ఒకటే చెప్తున్నాం, మీరు అసలు ఏ గ్రామంలో ఎంతమంది రైతులు ఉన్నారు, ఏ పంట సాగు చేస్తున్నారు, వాళ్ళకి ఏం అవసరం అనేది వ్యవసాయ అధికారులు క్షుణ్ణంగా రైతుల వద్దకు వచ్చి వాళ్ళ పంటల్ని వాటిని పరిశీలించి రైతులకు కావాల్సిన అన్నింటినీ కూడా ప్రభుత్వం వ్యవసాయ అధికారులు వచ్చి పర్యవేక్షించాలి. అది ఇంకోటి, మేము రైతన్నలు కూడా సూచన చేస్తున్నాం. అందరూ వేస్తే మిర్చి వేస్తున్నారు, అందరూ వేస్తే పొగాకేస్తున్నారు, అందరూ ఊరంతా దేశం అంతా మండలం అంతా ఒకే పంట వేయడం వల్ల రైతులకి గిట్టుబాటు ధర అనేది రావట్లేదు. పది ఎకరాలు ఉన్న రైతు ఐదు ఎకరాల్లో మీకు ఇష్టం వచ్చిన పంట వేసుకుంటే రెండు ఎకరాల్లో కూరగాయలు, ఇంకో మూడు ఎకరాల్లో పంట మార్పిడి కూడా అవసరమే. అదే కాకుండా రైతు కూడా పాడి రైతులు కూడా ప్రోత్సహించాలి. గత ప్రభుత్వాలు పది రూపాయలు లీటర్కి మేము బోనస్ ఇస్తా ఉన్నారు, ఇంతవరకు ఇవ్వలేదు. ఈ ప్రభుత్వం కూడా పాడి రైతుల పట్ల శ్రద్ధ చూపించి పాడి రైతులను కూడా ఎంకరేజ్ చేసి మహిళల్ని అభివృద్ధిలోకి రావాలని, అదేవిధంగా రైతుల్ని ముందుకు పోవటానికి సకాలంలో బ్యాంకులు రుణాలు ఇవ్వట్లేదు, సకాలంలో బ్యాంకులు రుణాలు ఇవ్వాలి. అలానే కౌలు రైతులకి గుర్తింపు కార్డులు ఇవ్వటంలో కూడా జాప్యం చేస్తున్నారు. అసలు వ్యవసాయ అధికారులు ఒక పూట వచ్చి ఈ గుడి మైక్ మీద చెప్పి మీ ఊర్లో ఎంతమంది కౌలు రైతులు ఉన్నారంటే ఈజీగా అర్థమైపోయింది. ఆ చొరవ అధికారులు అయితే చూపించలేదు. ఇకనైనా ఏరువాక భవనం నుండి క్రైటీరియాగా పెట్టుకొని ప్రభుత్వము అధికారులు రైతుల మధ్య మండల స్థాయిలో ఎవరు బాగా దిగుబడి చేస్తే వాళ్ళకి ఈ ట్రాక్టర్ బహుమతిని పెట్టండి. వ్యవసాయం ఎందుకు ముందు పోదు? ఇవాళ యువత వ్యవసాయం మొగ్గు చూపాలంటే మొగ్గు చూపలేకపోతుంది. ఏం చేస్తున్నాడంటే వ్యవసాయం నెలకే వ్యవసాయం అని పిల్లలిచ్చే పరిస్థితులు కూడా లేదు. వీటన్నిటి నుంచి వ్యవసాయం దండగానే పరిస్థితి నుంచి వ్యవసాయం పండుగనే పరిస్థితికి ఈ నూతన ప్రభుత్వం తీసుకొస్తుందని ఆశిస్తూ మరొకసారి అందరు కూడా ఏరువాక పౌర్ణమి శుభాకాంక్షలు తెలియజేసుకుంటున్నాను.
వినుకొండ అంతర్జాతీయ యోగా డే సందర్భంగా వినుకొండలోని ఎన్ఎస్పి కాలనీలో గల సాయిబాబా గుడి ఆవరణలో సాయి పతాంజలి యోగా అసోసియేషన్ వారి ఆధ్వర్యంలో యోగా డే క్లాసు నిర్వహించారు. ఈ కార్యక్రమంలో యోగా అసోసియేషన్ ప్రెసిడెంట్ కనిగండ్ల అనంత కోటేశ్వరరావు మాట్లాడుతూ గత పదిహేను సంవత్సరాల నుండి ఈ ఆవరణలో యోగా నిర్వహిస్తున్నామని, ఈ యోగా ద్వారా ఆరోగ్యానికి ఎంతో మేలు కలుగుతుందని, అలానే శరీరము మనస్సు ఏకీకృతంగా పనిచేస్తాయని, మేము ప్రతిరోజు ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాల నుండి సూర్య నమస్కారాలు ప్రారంభించి ఏడు గంటల ముప్పై నిమిషాల వరకు యోగాసనాలు, ప్రాణాయామం వేస్తున్నామని, ప్రతి ఒక్కరూ వారి ఇంటి వద్ద యోగాసనాలు నిర్వహించవచ్చని ఆయన అన్నారు. బొల్లాపల్లి మండల పేద ప్రజల ఆకలి తీర్చడానికి నడుం బిగించిన అన్నదాన కార్యక్రమం నూట ముప్పై ఒకటో రోజుకు పూర్తి చేసుకుంది. బొల్లాపల్లి మండలం మూగుచింతలపాలెం గ్రామానికి చెందిన పోకా వెంకట్రావు ఎస్వి చారిటీ స్థాపించి చారిటీ ద్వారా తన సొంత మండలము అయిన బొల్లాపల్లి మండలంలో గత ఏడాది నుంచి పలు సేవా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు. బొల్లాపల్లి మండల కార్యాలయం వద్ద ప్రారంభించిన నిత్య అన్నదాన కార్యక్రమంలో భాగంగా నేడు నూట ముప్పై ఒకటో రోజున ఎస్వి చారిటీ ఆధ్వర్యంలో నిత్య అన్నదానం ఏర్పాటు చేశారు. VINUKONDA NEWS సమాప్తం. తిరిగి రేపటి న్యూస్తో కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్కారం.